హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. Flame వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని వాటర్ యాడ్ చేసుకుని పసుపు, కల్లుప్పు లేదా సాల్ట్ యాడ్ చేసుకోండి. బీరకాయల్ని శుభ్రంగా కడుక్కుని పైన స్కిన్ రిమూవ్ చేసి చిన్న ముక్కలుగా చేసుకోవాలి. తర్వాత కుక్కర్లో యాడ్ చేసుకుని వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత స్ట్రెయినర్ సాయంతో స్ట్రెయిన్ చేసుకోవాలి. ముక్క ఇలాగే ఉండాలండి, గుజ్జు వేరేగా పైన స్కిన్ వేరేగా మాత్రం అవ్వకూడదు. తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకుని పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోండి. పచ్చిమిరపకాయలు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. కారం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఎండుమిరపకాయలు కారం ఉన్నవే వేసుకోవాలి. ఉప్పు వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసుకోండి. తర్వాత శనగల్ని యాడ్ చేసుకోండి. ఇవి నానబెట్టి ఉడకపెట్టుకున్నవండి. నాలుగు గంటలు నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోండి. పసుపు, ఉప్పు యాడ్ చేసుకుని ఒక్కసారి కలిపి పైన లిడ్ పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. మీకు కలపటం కుదరకపోతే కుదిర్చుకోండి, ముక్క అనేది విడదు. చాలా హెల్తీగా, చాలా టేస్టీగా వెయిట్ లాస్కి పనిచేస్తుందండి. మోషన్ ఫ్రీ అవ్వాలి అనుకునే వాళ్ళు ఇలాంటి కర్రీస్ చేసుకుని తింటే చాలా హెల్తీ అండి. మోషన్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, అలాగే తిన్నా కూడా అంత బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. దీనివల్ల హెయిర్ గ్రోత్ కూడా ఉంటుందండి. బీరకాయ వలన, శనగల వలన మోషన్ ఫ్రీ అవుతుంది. పెసరపప్పు చలవ చేస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేస్తారా? ఓకే అండి, బాయ్.